మంచి నిద్రలో ఉన్నావేమో ఆఫీస్కి వెళ్లేదాక్ ఇంటికా వెళ్తున్నా యాక్చువల్లీ బానే ఆడావు చాలా ట్రెడిషనల్ గా ఇట్ వాస్ గుడ్ ఏమండి ముందు మీరు కనిపించలేదు ఆఖరిగా వచ్చారా కొంచెం వర్క్ ఉండింది ఏమండి ట్రెడిషనల్ డే రోజు ఏంటండి వర్క్ యుఎస్ లో ఉండే వాళ్ళకి ట్రెడిషనల్ డే అంటే ఏంటో తెలియదు లేదు పొద్దున్నే చీర కట్టుకొని అందంగా బయలుదేరారా ఎక్కడ రాకుండా పోతారు లవ్ చేస్తున్నావా లేదు షోర్ ఓకే ఎందుకు అలా అడిగారు లేదు ఊర్ నుంచి వచ్చే కుర్రాళ్ళు ఇలాంటి రిలేషన్షిప్స్ ని రొమాంటిసైజ్ చేస్తారు అందుకే సరే బాయ్ హలో చెప్పరా ఎక్కడ ఉన్నా ఆఫీస్కి వెళ్తున్నాను రా ఏం లేదు సుబ్బు కాల్ చేసింది ఒంట్లో బాగాలేదు అందిరా ఒకసారి రోజు చూస్తావా హలో ఏమైంది ఏమైంది అంటే తనకి తెలియదురా ఫీవర్ అంది అసలు బాగాలేదు ఒకసారి రోజు చూడు నేను కాస్త బిజీగా ఉన్నాను కావాలంటే నేను నైట్ వెళ్ళి చూడ లేకపోతే పొద్దున చూస్తాను ఒట్లో బాగా అంటో ఎక్కడికి ఆఫీస్కి రావట్లేదా ఆగు వాడిని కిందకి రమ్మని చెప్తాం వెళ్ళిరా వanni హలో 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 రే బ్యాగ్ తీసుకొని కిందకి రా నాకు జ్వరంగా ఉంది ఏంటి 나 వల్ల కావట్లేదు నీరు వెళ్ళి రండిరా ఏంటి జ్వరమా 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 అవును అవునా డాక్టర్ చాలా సీరియస్ గా ఉంది

ఎక్కడికి ముప్పై రెండు ఏమనుకుంటున్నావు నీ కొట్టుకొస్తే వేరేం కొనరా ఇదే కొంటారా ఏంటి రే వాడు నీ దగ్గర పర్ఫామ్ చేసినట్టే నా దగ్గర చేస్తున్నాట్రా వెళ్ళి ఆ థర్మోమీటర్ పట్టరా పో

ఎవరి దగ్గర అబద్ధాలు ఆడుతున్నా దగ్గర ఎంతుంది అవునరా ఫేవర్ చాలా తక్కువగా ఉంది అయ్యో పాపం అది వైరల్ ఫేవర్ బక్సన్న ఎక్కువ అవుతుంది పొద్దున్న తగ్గిపోతుంది హలో చెప్పండి ఏమండి తలుపు అండి మీరు లోపల ఉండేటప్పుడు డోర్ ఇలా లాక్ అవుతుంది కొందరు సమూహ ద్రోహులు అలా చేశారులేండి ఒక నిమిషం వస్తున్నా

ఫ్రిడ్జ్ తీస్తారా చల్లగా కోల్డ్ గా బాగుంటుంది ఆ ఫ్రిడ్జ్ డోర్ ని ఓపెన్ చేయండి అందులో ఆ కింద ర్యాక్ చూడండి వెజిటేబుల్ ర్యాక్ అందులోపల కేఎఫ్ స్ట్రాంగ్ అని ఒక వాటర్ బాటిల్ ఉంటుంది దాన్ని మాత్రం తీసుకురండి కేఎఫ్ స్ట్రాంగ్ వాటర్ బాటిల్ ఈ వాటర్ పాడైపోయిందేమో అయ్యోయ్యో దైవమాత్రండి వాటర్ అయితే రక్తం కారుతుందండి అది తాగితేనే కొంచెం తప్పించుకోగలను